కర్నూలు జిల్లా నంద్యాల మండలంలోని ఇస్కాన్ అహోబిలం హరినగరం దగ్గర నేడు శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి పార్వేట మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ అహోబిలం ఇన్ఛార్జ్ చంద్రకేశవ దాసు తెలిపారు. సాయంత్రం 5 గంటలకు ఇస్కాన్ భక్తులచే కీర్తనలు, 6 గంటలకు తులసి హారము, 6:45 నరసింహ కీర్తనలు ఉంటాయని చెప్పారు. 7 గంటలకు అతిథులకు సత్కారము, అనంతరము భోజన ప్రసాదం, 7:30 ముఖ్య అతిథులచే ప్రవచనాలు, 8 గంటలకు వీరమోహన్ నాగసానిపల్లి సంగీతం భరత్ కుమార్ సారథ్యంలో సత్యమ్మ తల్లి చాగలమర్రి భజన బృందంచే చెక్క భజన కార్యక్రమం ప్రదర్శన ఉంటుందని చెప్పారు. 12:30 లక్ష్మీ నరసింహస్వామికి ఇస్కాన్ భక్త బృందం వార్చే కీర్తనలు, పూలు, దీపహారతులతో ఆహ్వానం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. 27వ తేదీ ఉదయం 4 గంటలకు మంగళహారతి, 5 గంటలకు ఇస్కాన్ భక్త బృందం భక్తులు అంగరంగ వైభవంతో లక్ష్మీ నరసింహస్వామి అహోబిలం ప్రయాణము సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
రోజు పార్వేట మహోత్సవము చివరి రోజు సందర్భంగా నరసింహస్వామి ఈరోజు రుద్రవరం నుంచి రాత్రి 11 గంటల నుంచి 12 మధ్య లోపల అహోబిలము ఈ యొక్క ఇస్కాన్ అహోబిలం ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ఆ సందర్భంగా ఇస్కాన్ తరపున ఇక్కడ ఉండే భక్తులందరూ కలిసి భగవంతునికి గొప్పగా ఆహ్వానం పలుకుతూ ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. సాయంత్రం 4 గంటల నుంచి భజనలు, కీర్తనలు, 6:30కు సంధ్యాహారతి ఉంటుంది, తులసి హారతి ఉంటుంది. ఆ తర్వాత ఇస్కాన్ భక్తులచే ప్రవచనాలు, భజనలు అన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఇక భజన బృందంచే ఇక లోకల్గా భజన బృందం చాగలమర్రి నుంచి వచ్చే భక్తులచే భజన బృందంచే చెక్క భజన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కోలాటాలు ఉంటాయి. 7 గంటలకి అందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులు అందరికీ కూడా ప్రసాదాలు ఏర్పాటు చేయడం అనేది, భక్తులందరూ కూడా ఎవరైతే ఇక్కడ దర్శనానికి వస్తారో వాళ్ళకందరికీ కూడా ప్రసాదాలు దాదాపు 10-15 రకాల ప్రసాదాలు ఏర్పాటు.